హాయ్ అండి, ఎలా ఉన్నారు? నిన్నటితో కార్తీక మాసం అయిపోయింది. ఇవాళ వర్షం పడుతుంది ఒంగోలులో. ఈ టైంలో వర్షాకాలంలో మనకి ఏవేవో తినాలనిపిస్తుంది. నాన్ వెజ్ చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ ఏ ఒకటి. నాకైతే చికెన్ దమ్ బిర్యానీ తినాలనిపిస్తుంది. నేనైతే ఇప్పుడు వండాలనుకుంటున్నాను చికెన్ దమ్ బిర్యానీ. అది నేను ఎలా చేస్తానో మీకు ప్రాసెస్ ఇప్పుడు చూపించబోతున్నాను. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: చికెన్ లెగ్ పీసులు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఒక టమోటా కట్ చేసి పెట్టాను, పలావాకు, యాలకులు, లవంగాలు, చెక్క, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, సాల్టు, ధనియాల పౌడరు, చెక్క లవంగాల పౌడరు, పుదీనా, కొత్తిమీర, నెయ్యి, నూనె 2 స్పూన్లు. ఇప్పుడు ఈ 3 పీసులు ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్ వేసి బాగా కలిపి పెట్టేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాము. దీంట్లో ఎక్కువైనా ఇబ్బంది లేదు, బిర్యానీలో వాటర్ పోస్తాం కాబట్టి అక్కడ కవర్ అయ్యిద్ది. కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, గరం మసాలా పౌడరు. వీటిని ఇలాగా బాగా వీటికి పట్టించి కలిపి పెట్టాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇంకా పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని రెడీ చేసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. టేస్ట్గా ఉంటుంది బిర్యానీలో నెయ్యి వేసుకుంటే, అచ్చంగా నూనె అయితే బాగుండదు. దీంట్లోకి ఇందాక తీసి పెట్టుకున్న చెక్క, లవంగాలు, పలావాకు అన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవి బ్రౌన్ కలర్లో రావాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
ఇంకొంచెం కలర్ రావాలి. బ్రౌన్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు టమోటాలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేస్తున్నాను. ఇవి కొంచెం నూనెలో మగ్గాలి. అవి మెత్తగా వస్తేనే బాగుంటుంది. ఇంకొంచెం మగ్గితే బాగుంటుంది. చూడండి మగ్గింది. దీంట్లో మనం రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. ఇది బాగా ఎర్రంగా రావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా మనం వేయించాలి. వేయిస్తేనే మంచి వాసన వస్తుంది. చూడండి నూనె పైకి వచ్చేలాగా వేగింది, పచ్చివాసన పోయి. దీంట్లో కొంచెం పుదీనా కొత్తిమీర వేస్తున్నా. మనకిది బాగా వేగింది కాబట్టి దీంట్లో కొంచెం గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇందాక ముక్కల్లో కొంచెం వేసాను, ఇప్పుడు కొంచెం వేస్తాను. చెక్క లవంగాల పౌడరు, ధనియాల పౌడరు. మనకి మంచి ఫ్లేవర్ వచ్చేది ఈ రెండిట్లోనే. మసాలాలు అంటే నేను ఇంతవరకే వేస్తాను, నేను ఎక్కువ వేయను. అంతకంటే ఎక్కువ వేసినా మరీ ఘాటు ఎక్కువైపోయి మేమైతే తినలేము. ఇలా అయితే సింపుల్గా చూడటానికి బాగుంటుంది, తినటానికి రుచికరంగా ఉంటుంది. ఇదైతే మొత్తం ఫ్రై అయిపోయింది టమోటాలు అవన్నీ. ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ పీసులు అవి వేసుకుందాం. ఇవి వేసి ఇప్పుడు ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాం. 5-5 నిమిషాలు. వీటి మీద కూడా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. 5 నిమిషాలు అయిపోయింది, కొంచెం మగ్గింది చికెను. ఇప్పుడు మనం ఎసురు పోసుకుందాం. నేనైతే పావు కిలో బియ్యం తీసుకున్నాను, నానబెట్టేశాను. పావు కిలోకి అర లీటర్ తక్కువగా పోస్తున్న వాటరు.
ఎందుకంటే డబ్బులు పోయాలి కాబట్టి మొత్తం పోయకుండా కొంచెం తగ్గించి పోసాను. ఇందాక లెగ్ పీసుల్లో ఉప్పు వేసాను కాబట్టి కొంచెం సాల్ట్, దీంట్లో కొద్దిగా ఉప్పు వేస్తున్నా. మళ్ళీ కసం అయితే బాగుండదు. కొంచెం ఇది బాగా తెరలనివ్వాలి. ఎసరు తెరలనిచ్చి బియ్యం వేసుకుందాం. రైస్ అయితే తెరులుతున్నాయి, రైస్ వాటరు. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. నేనైతే బీపీటీలే వేస్తున్నాను, బాస్మతి రైస్ కాకుండా మామూలు బియ్యమే. దానికన్నా నాకు ఈ రైస్ అయితేనే టేస్ట్గా ఉంటుంది, అందుకని నేను ఇవే వాడతాను ఎప్పుడైనా. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఏ రైస్తో అయినా వండుకోవచ్చు. ఇప్పుడు ఇది మీడియంలో పెట్టుకోవాలి మనం. స్టవ్ మీడియంలో పెట్టుకొని వండుకోవాలి, హైలో పెట్టకూడదు. ప్లేట్ పెట్టేస్తున్నాను. కొంచెం నీరు ఉంది, నీరు కూడా లాగితే ఇప్పుడు బాగుంటుంది. సిమ్లోనే ఉంచాలి. ఇంకొక 5 నిమిషాలు పట్టుద్ది. చూద్దాం అది అయిందో లేదో. పూర్తిగా అయిపోయింది, పూర్తిగా నీరు కూడా లాగేసింది. అయిపోయింది, రెడీ. చూడండి, నీరు కూడా లేదు. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
ఇదిగోండి మనం రెడీ చేసిన బిర్యానీ టేస్ట్ చూద్దాము. బాగా పొగలు వస్తుంది, వేడిగా ఉంది. నేనైతే పీస్ తీసుకోలేదు, బాగా కాలుతుందని రైస్ వరకే వేసుకున్నాను. టేస్ట్ చూద్దాం. అన్నీ కరెక్ట్గా బాగా కుదిరినాయి, చాలా బాగుంది. చికెను అన్నంలో వేసి వండినప్పుడు ఆ కారం అన్నానికి బట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే బయట ఎక్కువ తిన్ను, ఎంత కష్టమైనా ఎంత లేట్ అయినా ఇంట్లో వండుకునే తింటాను. నాకు నచ్చుతాయి, నాకు నచ్చినట్టు వండుకుంటా. చాలా బాగుందండి అసలు. నేను చేసినట్టు మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసే పని అయితే చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోబాకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.